ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మానవుని యొక్క విసర్జన వ్యవస్థ గురించి నేర్చుకోబోతున్నాం. అయితే మానవుని యొక్క విసర్జన వ్యవస్థలో విసర్జక అవయవాలు ఏవైనా ఉన్నాయంటే అవి మూత్రపిండాలు. రైట్. ఈ మూత్రపిండాల గురించి వాటి యొక్క నిర్మాణం, వాటి యొక్క స్థానం, అమరిక, అవి పనిచేయు విధానం, ఆ మూత్రపిండాల యొక్క అంతర్నిర్మాణం అంటే వాటి యొక్క నిలువు కోతలో అంతర్నిర్మాణం చూడొచ్చు. అదేవిధంగా ఈ ప్రతి మూత్రపిండంలో కొన్ని మిలియన్స్ అంటే సుమారుగా ఒక వన్ మిలియన్ నుంచి వన్ పాయింట్ ఎయిట్ మిలియన్ వరకు నెఫ్రాన్స్ ఉంటాయి. అదే వృక్కనాళాలు లేదా వృక్క ప్రమాణాలు అంటారు. వాటి గురించి ఈరోజు ఈ పాఠంలో పూర్తిగా కంప్లీట్గా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మూత్రపిండాలు, ఇవి మానవుని యొక్క విసర్జక అవయవాలు మూత్రపిండాలు. రైట్. ఈ మానవులో చిక్కుడు గింజ ఆకారంలో చూడండి, ఇక్కడ చూసినట్టయితే మానవులో చిక్కుడు గింజ ఆకారంలో మూత్రపిండాలు అనేటివి ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా. చిక్కుడు గింజ ఆకారంలో మూత్రపిండాలు అనేటివి ఉన్నాయి. ఇవి ముదురు ఎరుపు రంగులో ఒక జత మూత్రపిండాలు ఉంటాయి. ప్రతి మానవులో చిక్కుడు గింజ ఆకారంలో ముదురు ఎరుపు రంగులో ఒక జత మూత్రపిండాలు అనేటివి ఉంటాయి. ఇవి ఉదర కుహరంలో పుష్ట శరీర కుడ్యానికి అంటే వీపు వెనుక భాగం, అంటే మీన్స్ ఏంటంటే ఇప్పుడు మనకు ఉదర భాగం అంటే మన పొట్ట భాగంలో కాకుండా పొట్టకు వెనుక భాగంలో అంటే పుష్ట శరీర కుడ్యానికి అతుక్కొని వెన్నుముకకు ఇరువైపులా చూడండి, ఇక్కడ ఇక్కడ వెనుక సైడ్ ఇక్కడ వెన్నుముక ఉంటుంది కదా, ఈ వెన్నుముకకు ఇరువైపులా వెనుక సైడు పుష్ట శరీర కుడ్యానికి అతుక్కొని పుష్ట శరీర కుడ్యానికి అతుక్కొని ఒక జత ఏముంటాయంటే మూత్రపిండాలు అనేటివి ఉంటాయి. ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ కుడి మూత్రపిండం అనేది కొంచెం ఎడమ వైపు దానికన్నా కొంచెం కిందికి ఉంటుంది. మీకు రీజన్ ఏమన్నా ఐడియా ఉంటే కమెంట్ చేయండి, లేదంటే నేను ఈ వీడియోలోనే చెప్తాను. ఎందుకు అంటే కుడి మూత్రపిండం కొంచెం కిందిగా ఉంటుంది. రీజన్ ఏంటంటే అక్కడ ఉదర కుహరంలో మనకు కాలేయం ఎక్కువ భాగం ఆక్రమించి ఉంటుంది. అధిక ప్రాంతం ఏముంటుందంటే ఉదర కుహరంలో కుడి భాగంలో ఎక్కువ భాగం కాలేయం ఆక్రమించి ఉంటుంది కాబట్టి కుడివైపు మూత్రపిండం కొంచెం కిందగా ఉంటుంది. ఈ ఈ మూత్రపిండం కొంచెం కిందికి ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే మూత్రపిండాల యొక్క సైజును మనం చూసినట్టయితే మరి ఏ సైజులో ఉంటాయి, ఎంత వ్యాసం కలిగి ఉంటాయంటే ప్రతి ఒక్క మూత్రపిండం పది సెంటీమీటర్ల పొడవును కలిగి ఉంటుంది. అంటే దీని యొక్క పొడవును చూసినట్టయితే మనకు టెన్ సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. ఈ విధంగా ఈ పొడవు టెన్ సెంటీమీటర్లు ఉంటుంది. అదేవిధంగా మనం వెడల్పును చూసుకున్నట్లయితే ఐదు నుంచి ఆరు సెంటీమీటర్ల వెడల్పును కలిగి ఉంటుంది. ఐదు నుంచి ఆరు సెంటీమీటర్ల వెడల్పు, అదేవిధంగా టెన్ సెంటీమీటర్ల పొడవును కలిగి ఉంటుంది. రైట్. మరి దీని యొక్క మందాన్ని చూసినట్టయితే నాలుగు సెంటీమీటర్ల మందంతో, దీని యొక్క వ్యాసం నాలుగు సెంటీమీటర్ల మందంతో ఉంటుంది. ప్రతి మూత్రపిండానికి వెలుపలి వైపు కుంభాకారంగాను, చూడండి ఈ వెలుపలి వైపు ఏ విధంగా ఉంది కుంభాకారంలో, అదే లోపలికి చూసుకున్నట్టయితే పుటాకారంలో ఉంది. చూడండి లోపలి వైపు పుటాకారంలో, అదేవిధంగా వెలుపలి వైపు కుంభాకారంలో మనకు కనిపిస్తుంది. రైట్. పుటాకారంగా ఉన్న లోపలి తలం మధ్యలో గల పల్లాన్ని హైలం అంటాం. ఇక్కడ ఏమంటామంటే ఇప్పుడు పుటాకారం లోపలి వైపు ఉండే పల్లాన్ని ఒక నొక్కు వంటి నిర్మాణం కనబడుతుంది. చూడండి ఇక్కడ ఒకసారి, ఇక్కడ చూడండి, ఇక నొక్కు వంటి నిర్మాణం కనిపించింది కదా, చూడండి. ఈ నొక్కు వంటి నిర్మాణాన్నే ఏమంటారు అంటే హైలం అంటారు. ఏమంటారు? హైలం అని పిలుస్తారు. నొక్కు వంటి నిర్మాణాన్నే మనం హైలం అని పిలుస్తాం. రైట్. ఈ హైలం ద్వారా వృక్క ధమని మూత్రపిండంలోకి ప్రవేశిస్తుంది. ఇక్కడ రెడ్ కలర్లో ఉండేది ఏంటి అంటే ఇది వృక్క, ఇది వృక్క ధమని. ఇదేంటిది? వృక్క ధమని. ఈ రెడ్ కలర్లో ఉంది వృక్క ధమని. ఈ హైలం ద్వారానే లోపలికి ప్రవేశించింది. చూడండి, ఈ నొక్కు ద్వారానే లోపలికి ప్రవేశించింది. రైట్. ఈ హైలం ద్వారా వృక్కధమని మూత్రపిండంలోకి ప్రవేశిస్తుంది. అదేవిధంగా వృక్క సిర ఉంది చూడండి, ఈ బ్లూ కలర్లో ఉండేది ఏంటిదంటే ఇది వృక్క సిర. ఏంటిది? వృక్క సిర. ఇది కూడా హైలం ద్వారానే బయటకు తెరుచుకొని ఉంటుంది. వృక్క సిర మూత్రం నాళం వెలుపలికి హైలం ద్వారానే తెరుచుకొని ఉంటుంది. రైట్. శరీరంలోని వివిధ అవయవాల్లో ఉత్పత్తి అయిన వ్యర్థాలు, అదేవిధంగా ఆమ్లజని సహిత రక్తంతో కూడి వృక్కధమని ద్వారా మూత్రపిండానికి చేరుతాయి. అయితే శరీరంలో మన బాడీలో ఉన్న అనేక వ్యర్థ పదార్థాలు అదేవిధంగా మన రక్తంతో కలిసి ఆమ్లజని సహిత రక్తంతో అంటే మీన్స్ ఆక్సిజన్ ఉన్న రక్తంతో కలిసి ఈ వృక్క ధమని ద్వారా మూత్రపిండాల్లోకి ప్రవేశిస్తుంది. మరి మూత్రపిండాల యొక్క విధి ఏంటిది అంటే ఈ మూత్రపిండం లోపలనే ఈ మూత్రపిండం లోపలనే ఈ రక్తం అంతా ఏమవుతుంది అంటే ఈ రక్తం అంతా వడకట్టబడుతుంది. రైట్. ఈ రక్తం అంతా వడకట్టబడి ఫలితంగా వేరు చేయబడిన వ్యర్థాలు మూత్రంగా బయటకు విసర్జించబడతాయి. ఈ విధంగా ఇక్కడ నుంచి వేరు చేయబడిన వ్యర్థాలు ఏమైనా ఉంటే ఈ మూత్రనాళాల ద్వారా ఇక్కడ సైడ్కు రెండు, కుడి వైపుది తర్వాత ఎడమ వైపుది మూత్ర మూత్రనాళాలు ఉన్నాయి కదా, ఈ మూత్రనాళాలు ఈ మూత్రాశయంలోకి చూడండి, మూత్రాశయంలోకి తెరుచుకొని దీని ద్వారా బయటకి విసర్జించబడతాయి. ఈ విధంగా మూత్రపిండాలు అనేటివి మానవుల్లో ఈ విధమైన అమరికను, నిర్మాణాన్ని కలిగి ఈ విధంగా పనిచేస్తాయి. ఒకసారి స్పీడ్గా రివైజ్ చేద్దాం చూడండి. ఇప్పుడు మనం చూసినట్టయితే ఒక్క జత మూత్రపిండాలు ఎక్కడ అంటే ఎరుపు రంగులో ఉండి, అంటే ముదురు ఎరుపు రంగులో ఉండి ఒక జత మూత్రపిండాలు ఉంటాయి. ఇవి ఉదర కుహరంలో పుష్ట శరీర కుడ్యానికి ఇరువైపులా, తర్వాత ఇరువైపులా ఏది మానవుని యొక్క వెన్నుముకకు ఇరువైపులా అమరి ఉంటాయి. రైట్. అదేవిధంగా కుడిది కుడి మూత్రపిండం ఏదైతే ఉంటుందో కొంచెం కిందగా ఉంటుంది. రీజన్ ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇక్కడ కాలేయం ఆక్రమించుకుంటూ ఉంటుంది ఉదర కుహరంలో కాబట్టి ఈ మా కుడి మూత్రపిండం కొంచెం కిందికి ఉంటుంది, అమరి కిందికి అమరి ఉంటుంది అనమాట. రైట్. ఇక ఎంత అంటే ఇక ఎంత టెన్ సెంటీమీటర్ల పొడవు, తర్వాత ఐదు నుంచి ఆరు సెంటీమీటర్ల వెడల్పు, నాలుగు సెంటీమీటర్ల మందాన్ని కలిగి ఉంటుంది ప్రతి ఒక్క మూత్రపిండం. ఇక బయటకు చూసినట్టయితే వెలుపలికి కుంభాకారంగాను, తర్వాత లోపలికి పుటాకారంగాను ఇది ఉంటుంది. తర్వాత ఈ కుంభాకారం లోపలికి పుటాకారంగా ఉన్న ఒక గుంట వంటి నిర్మాణం ఉంటుంది, దీన్ని హైలం అంటాం. ఈ హైలంలోకి వృక్క ధమని మరియు అదేవిధంగా వృక్క సిరలు ఈ హైలం ద్వారానే లోపలికి బయటకు వస్తాయి. అంటే ఇప్పుడు ఈ వృక్క ధమని శరీరంలోని వివిధ రకాల వ్యర్థ పదార్థాలు అదేవిధంగా ఆమ్లజని సహిత రక్తంతో కలిసి మూత్రపిండంలోకి ఈ హైలం ద్వారానే ప్రవేశిస్తుంది. తర్వాత ఈ హైలం ద్వారానే వడకట్టబడిన వ్యర్థ పదార్థంతో కూడిన మూత్రం కూడా ఈ హైలం ద్వారానే బయటకు వస్తుంది. ఆమ్లజని రహిత రక్తాన్ని వృక్కశిరలు మూత్రపిండాల నుండి బయటకు పంపుతాయి. ఈ విధంగా వ్యర్థాలు మూత్రంగా బయటకు విసర్జించబడతాయి. ఇక్కడ నుంచి విడుదలైన మూత్రం ఎక్కడి నుంచి ఈ మూత్ర నాళాల ద్వారా మూత్రాశయానికి చేరుకుంటుంది. ఈ మూత్రాశయం నుంచి ప్రసేకం ద్వారా బయటకి విడుదలవుతుంది. ఇది మూత్రపిండాల యొక్క నిర్మాణం, అదేవిధంగా వాటి పనిచేయ విధానం అన్నమాట. ఇప్పుడు మనం ఈ మూత్రపిండం యొక్క అంతర్నిర్మాణాన్ని అంటే ఒక నిలువు కోత పట నిలువు కోతను తీసుకున్నట్టయితే దాని యొక్క అంతర్నిర్మాణాన్ని పూర్తిగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు ఈ మూత్రపిండం యొక్క అంతర్నిర్మాణాన్ని ఒకసారి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఒక జత మూత్రపిండాలు, వృక్క ధమని, వృక్క సిర, ఒక జత మూత్రనాళాలు, అదేవిధంగా మూత్రాశయం, ప్రసేకం ద్వారా విడుదలైన మూత్రం బయటకు విసర్జించబడుతుంది. మూత్రపిండం యొక్క అంతర్నిర్మాణాన్ని పరిశీలించినట్లయితే ఒక రెండు భాగాలు అయితే మనకు పర్టికులర్గా కనిపిస్తున్నాయి చూడండి. ఈ బయట ముదురు రంగు భాగం చూడండి, బయట ముదురు రంగు భాగం కనిపిస్తుంది, లోపల కొంచెం పింక్ కలర్లో లేత రంగు భాగం కనిపిస్తుంది. ఈ ముదురు రంగు భాగాన్ని మనం ఇక్కడ ఏమన్నామంటే వల్కలం అన్నాం, దీన్నే కార్టెక్స్ అంటాం.
పిలుస్తాం. రైట్.
ఓకేనా? అదేవిధంగా లోపల లేత రంగు భాగం కనిపిస్తుంది కదా, దీన్నే దవ్వ లేదా మెడ్యులా అంటున్నాం. ఏమంటున్నాం? దవ్వ లేదా మెడ్యులా అని అంటున్నాం. అయితే ప్రతి ఒక్క మూత్రపిండంలో వన్ పాయింట్ త్రీ మిలియన్ నుండి వన్ పాయింట్ ఎయిట్ మిలియన్ వరకు సూక్ష్మ వృక్క నాళాలు లేదా వృక్క ప్రమాణాలు, వీటినే నెఫ్రాన్స్ అని కూడా అంటాం. అంటే ఎన్ని ఉన్నాయి? వన్ పాయింట్ త్రీ మిలియన్ నుండి వన్ పాయింట్ ఎయిట్ మిలియన్ వరకు ఇవన్నీ కూడా చూడండి. ఈ నెఫ్రాన్స్ ఎన్ని ఉన్నాయి? ప్రతి ఒక్క మూత్రపిండం లోపల వన్ పాయింట్ ఎయిట్ నుండి వన్ పాయింట్ త్రీ నుండి వన్ పాయింట్ ఎయిట్ వరకు మిలియన్ వరకు సూక్ష్మ వృక్క నాళాలు లేదా నెఫ్రాన్స్ ఉన్నాయి. ఈ అడ్డుకోతను మనం సారీ నిలువు కోతను మనం పరిశీలించినట్లయితే దీనిలో మనం ఇంతకుముందే చెప్పుకున్నట్టు నొక్కు లాంటి బాగా హైలం అనేది మనకు ఇందులో చూడవచ్చు. అదేవిధంగా రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, దీన్ని వృక్కధమని, దీని గురించి ఇంతకుముందే చెప్పుకున్నాం వృక్కధమని. అదేవిధంగా బ్లూ కలర్లో వృక్క సిర అనేది మనం గమనించవచ్చు. అదే ఈ వృక్క ద్రోణి అనేది మూత్రనాళంలోకి తెరుచుకొని ఉండుట ఈ నిలువు కోతలో మనం గమనించాల్సి గమనించవచ్చు. ఇది మూత్రపిండం యొక్క అంతర్నిర్మాణం. అయితే ఈ కెలిసెస్ అంటే ఏం లేదు, ఈ అనేక రకాల అంటే ఈ నెఫ్రాన్స్ చాలా ఒక గుచ్చంలాగా ఒక చీపిరి కట్ట వల్ల ఏర్పడి ఉన్నాయి కదా, ఇవన్నిటిని కలిపి ఒక అంటే ఒక త్రిభుజాకారంలో లేదా పిరమిడ్ ఆకారంలో ఏర్పడి ఉన్నాయి కదా, వీటన్నిటిని కలిపి మనం ఇక్కడ ఏమనొచ్చు అంటే కెలిసెస్ అని పిలుస్తాం. రైట్. ఇప్పుడు మనం నెఫ్రాన్ ఆ నిర్మాణాన్ని ఒకసారి చూద్దాం. ప్రతి నెఫ్రాన్లో రెండు భాగాలు అయితే ఉంటాయి. అదొకటి మాల్ఫీజియన్ దేహం, రెండోది వృక్క నాళిక. ఈ రెండైతే మనకు నెఫ్రాన్లో కనిపించే మెయిన్ భాగాలు అన్నమాట. ఇప్పుడు మాల్ఫీజియన్ దేహం అంటే ఏంటిది అనేది ఒకసారి చూద్దాం. మాల్ఫీజియన్ దేహంలో మళ్ళీ రెండు భాగాలు కలిగి ఉంటుంది. ఒకటి వచ్చేసి గ్లోమరులస్, చూడండి, ఒకటి గ్లోమరులస్, అదేవిధంగా రెండోది బౌమన్స్ గుళిక. ఈ గ్లోమరులస్ అదేవిధంగా ఈ బౌమన్స్ గుళిక, ఈ రెండింటిని కలిపి ఏమంటారంటే మాల్ఫీజియన్ దేహం అని అంటారు. ఏమంటారు? మాల్ఫీజియన్ దేహం అని అంటారు. రైట్, నెఫ్రాన్లో ఒక చివరన వెడల్పైన కప్పు ఆకారంలో ఉండే నిర్మాణం ఉంది. ఇగో ఇదే బౌమన్స్ గుళిక. వెడల్పైన కప్పు ఆకారంలో ఉండే నిర్మాణం, దీన్ని మనం బౌమన్స్ గుళిక అని పిలుస్తాం. దానిలో ఉన్న రక్త కేశనాళికలతో ఏర్పడిన వల లాంటి నిర్మాణాన్ని రక్త కేశనాళిక గుచ్చం లేదా గ్లోమరులస్ అంటారు. ఈ కప్పు ఆకారంలో ఉండేదాన్ని బౌమన్స్ గుళిక అంటాం. దాంట్లో ఉండే వలలాగా ఏర్పడిన రక్త కేశనాళిక గుచ్చాన్నే మనం ఇక్కడ గ్లోమరులస్ అంటాం. ఈ బౌమన్స్ గుళిక మరియు గ్లోమరులస్ ఈ రెండింటిని కలిపి మనం ఏమంటాం అంటే మాల్ఫీజియన్ దేహం అని పిలుస్తాం. రైట్, ఇక్కడ అభివాహి ధమని ఉంది కదా, ఇక్కడ చూడండి అభివాహి ధమని చూడండి ఇది. ఈ అభివాహి ధమని ఏం చేస్తుందంటే ఈ అభివాహి ధమని బౌమన్స్ గుళికలోకి ప్రవేశించి రక్తకేశల రక్తకేశనాళికలన్నింటినీ కలిపి అభివాహి ధమని కంటే తక్కువ వ్యాసం గల, చూడండి ఇది అభివాహి ధమని ఎక్కడికి ప్రవేశిస్తుంది అంటే బౌమన్స్ గుళికలోకి ప్రవేశించి ఇక్కడ ఉన్న రక్తకేశ నాళిక గుచ్చం గ్లోమరులస్తో కలిపి మళ్ళీ బయటకు వెళ్ళేటప్పుడు తక్కువ వ్యాసం ఉన్న ఒక ధమని ఏర్పడుతుంది. దీన్నే అపవాహి ధమని అంటారు. ఇది ఇది చూడండి, ఇది చూడండి, ఇది ఏంటిదంటే అపవాహి ధమని. ఇది అపవాహి ధమని. ఈ అభివాహి ధమనితో పోల్చుకుంటే అపవాహి ధమని అనేది కొంచెం సన్నంగా ఉంటుంది. ఎందుకు మరి రీజన్ ఏంది అంటే ఈ అభివాహి ధమని కంటే అపవాహి ధమని సన్నంగా ఉండడానికి రీజన్ ఏంది అంటే ఈ గ్లోమరులస్లో వడపోత జరుగుతుంది. సో వడపోత జరగాలి అంటే ప్రెషర్ ఉండాలి, అంటే పీడనం అనేది ఉండాలి. సో ఎప్పుడైతే లావుపాటి పైపు నుంచి సన్న పైపు జోడించినప్పుడు దీనికి ప్రెషర్ అనేది ఉంటుంది. అంటే ఇక్కడ వడపోత అనే యాంత్రికం అనేది సక్రమంగా జరగాలంటే ఈ అభివాహి ధమని కంటే అపవాహి ధమని అనేది సన్నం ఉండాలి. ఈ విధంగానే ఇక్కడ ఈ అప అపవాహి ధమని అనేది కొంచెం వ్యాసం అనేది అభివాహి ధమనితో పోల్చుకుంటే కొంచెం సన్నంగా మనకు కనిపిస్తుంది. Okay right, ఈ అభివాహి ధమని ఎక్కడి నుంచి బౌమన్స్ గుళిక నుంచి వెలుపలికి వస్తుంది. రైట్, అపవాహి ధమని వ్యాసం కొంచెం తక్కువ ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే పీడనం అనేది పెరిగి వడపోతకు ఈజీ అవుతుంది అనమాట. రైట్, బౌమన్స్ గుళికలో గోడల్లోని కణాలన్నీ ఉపకళ కణజాలతో ఏర్పడతాయి. ఈ బౌమన్స్ గుళికలో ఉన్న మొత్తం కణాలన్నీ కూడా ఉపకళ కణజాలాలతోటి ఏర్పడతాయి. ఈ ఉపకళ కణజాలాలనే ఇక్కడ మళ్ళీ మనం ఏమంటామంటే పోడోసైట్స్ అంటాం. ఏమంటారు? పోడోసైట్స్.
పోడోసైట్స్ అని అంటాం. ఈ పోడోసైట్స్ ఏం చేస్తాయంటే ఈ పోడోసైట్స్ మధ్య కణాల మధ్యలో ఈ పోడోసైట్స్ కణాల మధ్యలో అంటే ఇవన్నీ ఉపకళ కణజాలాలతోటి ఇట్లా ఏర్పడి ఉంటుంది. ఈ ఉపకణ కణజాలాలనే మనం పోడోసైట్స్ అంటారు. మరి ఈ పోడోసైట్స్ యొక్క విధి ఏంటంటే ఈ పోడోసైట్స్ మధ్యలో చిన్న చిన్న రంధ్రాలు ఉండి ఈ వడపోత అనేది ఈజీగా జరగడానికి ఈ పోడోసైట్స్ అనేవి మనకి ఇక్కడ ఉపయోగపడతాయి. అంటే వడపోతకు వీలు కలిగించేటట్టుగా ఈ పోడోసైట్స్ అనేవి ఉపయోగపడతాయి. జస్ట్ లైక్ ఎట్లుంటుంది అంటే మనం టీ మన ఇంట్లో టీ చేసుకుంటాం కదా, టీ వడపోత కోసం వాడే గిన్నె మాదిరిగా దానికి ఉన్న చిన్న చిన్న రంధ్రాల మాదిరిగా ఈ బౌమన్స్ గుళికలో పోడోసైట్స్ అనేటి వాటి మధ్యలో రంధ్రాలు అనేటి మనకు కనిపిస్తాయని ఈజీగా మనం అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూసినట్టయితే వృక్కనాళిక. ఇప్పుడు మనం ఏం చెప్పినాం, మాల్ఫీజియన్ ఆ దేహం ఒకటి, తర్వాత నెక్స్ట్ నెఫ్రాన్లో రెండు భాగాలు ఉంటాయని చెప్పినాం, మాల్ఫీజియన్ దేహం, రెండవది వృక్క నాళిక, దాన్నే రీనల్ ట్యూబుల్ అంటారు. సరే, ఈ మాల్ఫీజియన్ దేహంలో కూడా రెండు భాగాలు ఉన్నాయి, ఒకటి బౌమన్స్ గుళిక, తర్వాత గ్లోమరులస్. ఈ రెండింటి గురించి మనం చెప్పుకున్నాం. తర్వాత ఈ వృక్క నాళికలో కూడా మూడు భాగాలు ఉంటాయి. ఓకేనా, వృక్క నాళికలో ఒక మూడు భాగాలు మనకు కనిపిస్తాయి. అవి ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. ఈ మూడు భాగాలు ఏంటి అంటే ఫస్ట్ వన్ సమీపస్థ సంవలిత నాళం. చూడండి, ఈ సమీపస్థ సంవలిత నాళం ఏ కనిపిస్తుంది, సమీపస్థ సంవలిత అంటే ఈ గ్లో ఈ బౌమన్స్ గుళిక నుంచి ఇమ్మీడియట్గా స్టార్ట్ అయిన దాన్నే మనం ఇక్కడ ఏమంటామంటే సమీపస్థ సంవలిత నాళం అని అంటాం ఈ భాగాన్ని. రైట్, ఇది ఒకటి. నెక్స్ట్ దీనికి అనుబంధంగానే దీన్ని కొనసాగింపునే యు ఆకారం బాగా ఉంటుంది ఇక్కడ చూడండి, యు ఆకారంలో దీన్ని ఏమంటాం మనం అంటే హెన్లీ సిక్కిం అని అంటాం, హెన్లీ సిక్కిం అంటాం. మళ్ళీ ఇక్కడ నుంచి దీని కొనసాగింపే ఇక్కడ దూరస్థ సంవలిత నాళం. చూడండి, దూరస్థ సంవలిత నాళం అంటే వృక్కనాళిక మూడు భాగాల్ని కలిగి ఉంటుంది. రైట్, దూరస్థ సంవలిత నాళం సంగ్రహణ నాళంలోకి తెరుచుకుంటుంది. రైట్, ఈ దూరస్థ సంవల సంవలిత నాళం మళ్ళీ ఎక్కడికి తెరుచుకుంటుంది, ఇక్కడ చూడండి సంగ్రహణ నాళంలోకి తెరుచుకుంటుంది. బౌమన్స్ గుళిక సమీపస్థ సంవలిత నాళంలోకి, అదేవిధంగా అది హెన్లీ సిక్కిం ద్వారా మళ్ళీ దూరస్థ సంవలిత నాళం, దూరస్థ సంవలిత నాళం నుంచి మళ్ళీ సంగ్రహణ నాళంలోకి తెరుచుకుంటుంది. సంగ్రహణ నాళాలు పిరమిడ్లు మరియు కెలసిస్లుగా ఏర్పడి చివరికి ద్రోణిలోకి తెరుచుకుంటాయి. ఈ సంగ్రహణ నాళాలు ఎక్కడికి తెరుచుకుంటాయి అంటే మళ్ళీ ఇవి పిరమిడ్లు మరియు కెలసిస్లుగా ఏర్పడి మనం మూత్రపిండం యొక్క అంతర్నిర్మాణాన్ని పరిశీలించినప్పుడు అక్కడ ఏమేంటి వల్కలం, దవ్వ, వృక్క ద్రోణి, తర్వాత కెలసిస్లు, పిరమిడ్లు, పిరమిడ్ లోపలనే కెలసిస్లు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. అవన్నీ ఏర్పడి ఎక్కడికి చివరిగా ఎక్కడికి చేరుకుంటున్నాయి మరి అంటే వృక్క ద్రోణిలోకి తెరుచుకుంటాయి. ఈ వృక్క ద్రోణి ఎక్కడికి తెరుచుకుంటుంది అంటే మళ్ళా మూత్రనాళంలోకి తెరుచుకుంటుందని చెప్పుకున్నాం. రైట్. ఇక్కడ నెఫ్రాన్ మూత్రపిండం యొక్క నిర్మాణాత్మక ప్రమాణం అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. వృక్కనాళికలోని అన్ని భాగాలు చూడండి, వృక్కనాళికలోని అన్ని భాగాలన్నీ ఒకసారి చూసినట్టయితే అన్ని భాగాలు ఒక రక్తకేశ నాళికలతోటి ఆవరించబడి ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఈ రక్తకేశ నాళికలు బాహ్య రక్తకేశ నాళికల వల చేత ఆవరించబడి ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా బాహ్య రక్తకేశ నాళికల వల చేత ఆవరించబడి ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా చూసారా, ఇదంతా రక్తకేశ నాళికల వల చేత ఆవరించబడి ఉన్నాయి. రైట్. ఈ రక్తకేశ వల చేత ఆవరించబడి ఉంటాయి. బాహ్య రక్తకేశనాలన్నింటినీ కలిసి చివరగా ఏంటిదంటే ఒక వృక్క సిరను ఏర్పరుస్తాయి. చూడండి, ఇది ఏంటిది? వృక్క సిరగా ఏర్పరిచింది. సరే, వృక్క సిరగా ఏర్పరిచింది. నెఫ్రాన్, ఇదంతా నెఫ్రాన్ యొక్క నిర్మాణం. ఇప్పుడు ఒకసారి స్పీడ్గా చెప్పుకుందాం చూడండి బ్రీఫ్గా. దీంట్లో నెఫ్రాన్లో రెండు నెఫ్రాన్ నిర్మాణంలో మనం రెండు భాగాల్ని గుర్తించినాం. ఏంటి? ఒకటి ఫస్ట్ వన్ ఏంటిది ఏమనుకున్నాం? ఫస్ట్ వన్ మాల్ఫీజియన్ దేహం అని చెప్పినాం. ఈ మాల్ఫీజియన్ దేహం తర్వాత రెండవది వృక్క నాళిక అని చెప్పుకున్నాం. మాల్ఫీజియన్ దేహం లోపల రెండు భాగాలు ఉంటాయి అనుకున్నాం. ఒకటి ఏంటిది అది? గ్లోమరులస్, అదేవిధంగా బౌమన్స్ గుళిక. బౌమన్స్ గుళిక ఎట్లుంటుంది అంటే ఒక గిన్నె ఆకారంలో ఉంటుంది. ఈ గిన్నె ఆకారంలో కలిగి ఉంటుంది. దీని లోపలనే రక్తకేశనాళికలన్నీ కలిపి ఒక ఒక వల లాంటి నిర్మాణం ఏర్పడి ఉంటాయి. ఈ వల లాంటి నిర్మాణాన్నే మనం ఏమన్నాం అంటే గ్లోమరులస్ అంటాం. ఈ గ్లోమరులస్ ఈ బౌమన్స్ గుళిక రెండు బౌమన్స్ గుళిక రెండింటిని కలిపి మనం ఏమంటున్నాం అంటే మాల్ఫీజియన్ దేహం, మాల్ఫీజియన్ బాడీ అని చెప్ చెప్తున్నాం. అయితే నెక్స్ట్ ఈ దీనిలోకి అభివాహి ధమని ప్రవేశిస్తుంది. ఈ అభివాహి ధమని బౌమన్స్ గుళికలోకి ప్రవేశించినప్పుడు ఈ రక్తకేశనాళికలో రక్తకేశనాళికలు ఈ గ్లోమరులస్లో ప్రవేశించినప్పుడు ఇక్కడ నుంచి అపవాహి ధమని బయటకు బయటకు వెళ్తుంది. ఈ అపవాహి అభివాహి ధమనితో పోల్చుకుంటే అపవాహి ధమని యొక్క వ్యాసం అనేది చాలా తక్కువ ఉంటుంది. దీనికి కారణం ఏంది అంటే, దీనికి రీజన్ ఏంది అంటే ది అభివాహి ధమని నుంచి వచ్చే ఈ రక్తం యొక్క పీడనం పెరిగి వడపోత ఈజీగా జరగడానికి, వడపోతకు వీలు కల్పించడానికే ఇప్పుడు ఏం జరుగుతుందంటే దీని యొక్క వ్యాసం అనేది చిన్నగా ఉండడం జరుగుతుంది. రైట్. రెండోది వృక్కనాళిక లోపల మూడు భాగాలు ఉన్నాయి. ఒకటేమో సమీపస్థ సంవలిత నాళం, తర్వాత హెన్లీ సిక్యం, తర్వాత దూరస్థ సంవలిత నాళం. ఈ మూడు భాగాలను కలిగి ఉన్నది. అదే వృక్కనాళికలు అన్ని అన్ని వృక్కనాళికలో ఉన్న మూడు భాగాలన్నింటినీ కలిపి ఏంటిది అది రక్తకేశనాళిక వల చేత ఆవరించబడి ఉంటాయి. తర్వాత ఈ దూరస్థ సంవలిత నాళం సంగ్రహణాళంలోకి తెరుచుకుంటుంది. ఈ సంగ్రహణాళాలు ఎక్కడికి తెరుచుకుంటాయి మళ్ళీ అంటే వృక్క ద్రోణిలోకి తెరుచుకుంటాయి. అంటే కెలసిస్గా తర్వాత కెలసిస్గా ఏర్పడి పిరమిడ్లు కెలసిస్గా ఏర్పడి సంగ్రహణాల ద్రోణిలోకి తెరుచుకుంటే వృక్క ద్రోణి ఎక్కడికి తెరుచుకుంటుంది అంటే మూత్రనాళంలోకి తెరుచుకుంటుంది. ఇదంతా నెఫ్రాన్ యొక్క నిర్మాణం.
ఇంతటితో మూత్రపిండ యొక్క నిర్మాణం, నెఫ్రాన్ యొక్క నిర్మాణం, అది పనిచేయ విధానం మొదలగు వాటి గురించి నేర్చుకున్నాం కదా. అయితే ఇది చాలా పెద్ద టాపిక్. రాబోయే అంటే నెక్స్ట్ టాపిక్లో, నెక్స్ట్ వీడియోలో మనం ఈ మూత్రం ఏర్పడే యాంత్రికం, the mechanism, అదేవిధంగా నెక్స్ట్ ఇతర విసర్జక మార్గాలు, అనుబంధ విసర్జక అవయవాల గురించి, అదేవిధంగా డయాలసిస్ యంత్రం అంటే కృత్రిమ మూత్రపిండం గురించి, ఇతర జీవుల్లో విసర్జక అవయవాల గురించి నెక్స్ట్ టాపిక్లో అంటే నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం.